అందరికీ నమస్కారం. ఫ్యామిలీ అండ్ సస్పెన్స్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రేమ కిరణం 7వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? మర్నాడు పొద్దున్నే టెలిగ్రామ్ వచ్చింది. సీత తల్లికి చాలా జబ్బుగా ఉందని వెంటనే రమ్మని రంగారావు ఇచ్చాడు. ఆ ఆదుర్దాలో ఆ మేనేజర్ విషయం మర్చిపోయింది సీత. వెంటనే సామాను సర్దుకుని పిల్లాన్ని తీసుకుని రైలు ఎక్కింది. స్టేషన్కి ఎవరూ రాలేదు. తనే బండి కట్టించుకుని వెళ్ళింది. వీధిలో బండి ఆగిందో లేదో సీతకు ఏడుపులు వినిపించాయి. ఆవేళ మధ్యాహ్నమే పోయింది కమలమ్మ. సీత వచ్చేంతవరకు శవాన్ని అట్టే పెట్టారు. పెద్ద కూతురు లీల, ఆమె భర్త కామేశ్వరరావు, ఉమా అప్పటికే అక్కడున్నారు. దహన సంస్కారాలు పూర్తయినాయి. కమలమ్మ గురించి మాట్లాడుకుంటూ ఏడుస్తూ 10 రోజులు గడిచిపోయాయి. తర్వాత ఒక్కొక్కరే వాళ్ళ వాళ్ళ ఊళ్ళకు ప్రయాణం కట్టడం ప్రారంభించారు. సూర్యప్రకాశ్రావు రాలేదు. కానీ భార్యకు మామగారికి ఉత్తరాల ద్వారా సంతాపం తెలియజేశాడు. సీత కూడా ఇంకా బయలుదేరదాము అనుకుంటూ ఉండగా భర్త నుంచి ఉత్తరం వచ్చింది. సీత, కష్టాలు ఒకటి నట్టుకుని ఒకటి వస్తాయంటారు. మీ అమ్మ పోయిందనే దిగులుతో ఉండగా నా ఉద్యోగము పోయింది. కొత్త మనిషి వచ్చి నిన్ననే ఛార్జీ తీసుకున్నాడు. ఈ ఊళ్ళో ఇక ఉండటం అనవసరం. సామాన్లు అమ్మేసి మద్రాసు బయలుదేరుతున్నాను. అక్కడ ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను. అంతవరకు నాకు ఉద్యోగం దొరికి ఇల్లు ఏర్పాటు చేసేంతవరకు నువ్వు మీ నాన్న దగ్గర కానీ మీ చిన్నన్నయ్య దగ్గర కానీ ఉండు. మళ్ళా విపులంగా రాస్తాను. నీ ప్రకాశం. అసలే దిగులులో ఉన్న సీతకు దిగులు ఎక్కువైంది. తండ్రి దగ్గర ఆ ఇంట్లో ఉండటం ఇష్టమే కానీ ఇంట్లో పెత్తనమంతా పెద్దన్న రంగారావుది కావటం వల్ల ఆమెకు అక్కడ ఉండాలనిపించలేదు. దానికి తగ్గట్టు ఆ వేళ మధ్యాహ్నం రంగారావు చెల్లెల్ని పిలిచి, నీ మొగుడు ఎంత పనిచేశాడో విన్నావా? ఏం చేశారు? అడిగిందామె. దొంగ లెక్కలు రాసి డబ్బు కొట్టేశాడంట. నాన్నగారికి ఆ కంపెనీ ప్రొపరేటర్ స్నేహితుడు కావటం వలన ఆయన మీద గౌరవం కొద్దీ జైల్లో పెట్టించకుండా డిస్మిస్ చేసి ఊరుకున్నాడు. నాన్నగారికి ఉత్తరం వచ్చింది. ఆమెకేం జవాబు చెప్పాలో తోచలేదు. మౌనంగా ఉండిపోయింది. నెల్లూరుకొచ్చి నీ దగ్గర కొన్నాళ్ల పాటు ఉంటాను అన్నది కామేశ్వరరావుని సాయంత్రం చూడగానే. వెరీ గుడ్, నేనే అడుగుదాం అనుకుంటున్నాను. ఉమ కాస్త తోడు కావాలి, మళ్ళీ నెలలు అన్నాడు అతను నవ్వుతూ. సీత దాదాపు 4 నెలలున్నది కామేశ్వరరావు ఇంట్లో. ఆ 4 నెలల్లో సూర్యప్రకాశ్రావు ఒక్కసారి కూడా అక్కడికి రాలేదు. రోజు ఉత్తరం రాసేవాడు. ఉమా పిల్లాన్ని అంది. వసంత్ అని పేరు పెట్టారు. ఉద్యోగం దొరకలేదు కానీ ఒక స్నేహితుడితో కలిసి ఒక వ్యాపారం ప్రారంభించాను. ఎక్కువ లాభాలు రావటం లేదు. అయినా ఇల్లు గడవడానికి చాలినంత వస్తోంది.
మైలాపూర్లో ఇల్లు తీసుకున్నాను. నువ్వు ఎప్పుడు బయలుదేరి రాగలవో ఉత్తరం రాయి, స్టేషన్కి వస్తాను అని రాశాడు సూర్యప్రకాశ్రావు. 4 రోజుల తర్వాత బయలుదేరింది సీత. ఇక ఈ కారెక్కడిది అడిగింది సీత కూలీల చేత సామాను కారులో పెట్టించి సూర్యప్రకాశ్రావు డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే. ఆఫీసుది అని కారు స్టార్ట్ చేశాడు అతను. ఏ ఆఫీసు, ఏ వ్యాపారం? సెకండ్ హ్యాండ్ మోటార్లు కార్లు కొని బాగు చేసి అమ్మటం. ఎంత వస్తోంది? బాగానే వస్తోంది, నికరంగా నెలకింతని రాదు. కారు ఇంటి ముందు ఆపాడు. వసారాలో కూర్చునున్న నౌకరు పరిగెత్తుకొచ్చి సామాను దింపాడు. చిన్న ఇల్లు అన్నారే, ఇందులో ఒక భాగమా? కాదు, ఇల్లంతా అని నవ్వాడు అతను. హాల్లో అడుగుపెట్టి ఆశ్చర్యంతో అక్కడే నిలబడిపోయింది. చాలా ఖరీదు చేసే సోఫాలు, బల్లలు, తివాచీలు ఉన్నాయి. ఇవన్నీ కొన్నారా అడిగింది. లేదు, అద్దెకి తెచ్చాను. ఈ ఊళ్ళో అన్నీ అద్దెకిస్తారు. ఎందుకు ఇవన్నీ? ఉండాలి, లేకపోతే వ్యాపారం సాగదు. అన్నీ చెక్క సామానులేనా? వంటకేమైనా గిన్నెలున్నాయా? ఏవో కొన్ని కొన్నాను, వెళ్ళి చూడు. సీత వంటింట్లోకి వెళ్ళింది. తళతళ మెరుస్తున్న గిన్నెలు, కప్పులు, సాసర్లు, పళ్ళాలు, స్టవ్లు, అన్నం తినే బల్ల. హాల్లోకి తిరిగొచ్చి మన ఇల్లులా లేదు అంది నవ్వుతూ. ఎవరి ఇల్లులా ఉంది? ఎవరో దొర ఇంట్లోకి వచ్చినట్టుంది. అయితే నువ్వు దొరసానిలా తయారవ్వాలి అంటూ సీత చెంప మీద చిటికి వేశాడు అతను. సూర్యప్రకాశ్రావు రోజుకోసారి కారు తీసుకొచ్చేవాడు. ఎవరెవరివో ఇంటికి వస్తూ ఉండేవారు. హాల్లో కూర్చుని గంటల తరబడి మాట్లాడేవాళ్ళు. అతని పర్సు నిండా ఎప్పుడూ నోట్లు ఉండేవి. అడగందే సీతకి, అడిగిన ప్రతిదీ రమేష్కి కొనిచ్చేవాడు. ప్రతి సాయంకాలం బీచ్కి తీసుకెళ్లేవాడు. తరచూ సినిమాలు, పిక్నిక్లు, రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి. వంట మనిషిని కూడా పెట్టాడు. కామేశ్వరరావుకు రాసింది తన వైభవం గురించి. ఒకసారి రమ్మంది. కామేశ్వరరావు ఉమతో పిల్లలతో వచ్చి వారం రోజులుండి వెళ్ళాడు. అతను చాలా సమర్థుడు, ఎప్పుడైనా కష్టాలు వచ్చినా తట్టుకుని రాగలడు అన్నాడు కామేశ్వరరావు ఊరికి బయలుదేరే ముందు. సూర్యప్రకాశ్రావు సీతను పిలిచి ఈ డబ్బు మీ అన్నయ్యకి అన్నాడు. ఎంత, దేనికి? 500. నువ్వు వాళ్ళింట్లో చాలా రోజులున్నావు, పాపం నీ వలన ఖర్చు ఎక్కువై ఉంటుంది. ఛ, డబ్బిస్తే ఆయన అనుకోడు, వదినకు పిల్లలకు ఏదైనా కొనిస్తే సరి. సరే నీ ఇష్టం అన్నాడు అతను డబ్బు సీతకిస్తూ. కామేశ్వరరావుకి పంచెలు, ఉమకు చీరలు, పిల్లలకి బట్టలు కాక ఉమకి నిర్మలకి బంగారు గొలుసులు, కామేశ్వరరావుకి వసంత్కి ఉంగరాలు కొంది. ఎందుకే ఇలా డబ్బు తగలేస్తావు అన్నాడు కామేశ్వరరావు. అన్నకి వదినకి అన్న పిల్లలకి ఇవ్వటం తగలేయటమా? బాగానే ఉంది, ఊరుకో అని జవాబు చెప్పింది సీత. కామేశ్వరరావు ఊరికి వెళ్ళిన 10 రోజులకి సీత తండ్రి ఏదో పని మీద మద్రాసు వచ్చి 2 రోజులున్నాడు.
కూతురు సంపద చూసి చాలా సంతోషించాడు. తెలివైనవాడే నీ మొగుడు, ఖర్చు విషయం కాస్త జాగ్రత్తగా ఉంటే అని సలహా చెప్పాడు. డిసెంబర్లో ఎగ్జిబిషను, పార్క్ ఫేర్ చూడటానికి రంగారావు భార్య పిల్లలొచ్చి 10 రోజులుండి వెళ్ళారు. సీత చాలా తృప్తిగా సంతోషంగా గడుపుతోంది జీవితం. పిల్లాడిని కాన్వెంట్లో చేర్పించారు. ఆడించేందుకు చూసుకునేందుకు ఆయాను కూడా పెట్టారు. అన్నిటికీ మనుషులుంటే నాకేం దోస్తుంది అడిగింది సీత. సినిమాలకెళ్ళు, షికార్లకెళ్ళు, క్లబ్లో చేరు అన్నాడు అతను. ఒకసారి ఎవడో స్నేహితుడితో కలిసి సినిమాకు బయలుదేరదీశాడు. సినిమా హాల్లో సీతను మధ్యలో కూర్చోబెట్టి ఇద్దరు మగాళ్ళు చెరో పక్కన కూర్చున్నారు. ఇంటికొచ్చాక అదేమిటి నన్ను మధ్యలో పెట్టారు అంది సీత. అది మర్యాద. ఈ మర్యాదలు నాకు అలవాట్లేవు, అలాంటి పనులు ఎప్పుడూ చేయకండి. అంత భయం ఎందుకు అన్నాడు అతను నవ్వుతూ. నాకు బాగుండదు, మీకు ఈర్ష లేకపోవటం, చాలా విశాలమైన దృక్పథం ఉండటం ఇటువంటి సమయాల్లో ఇబ్బందిగా ఉంది నాకు అంది సీత చికాకుతో. నువ్వు మారాలి సీత, పల్లెటూరి అచ్చమ్మ వల్లే ప్రవర్తించకూడదు. అందరు మగాళ్ళు మీలాంటి వాళ్ళు కారని మీకు తెలియదు. కడపలో ఆ మేనేజర్కి విసరమన్నారే, ఆ ముసలాడు ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడేమిటి? చేయి పట్టి లాగాడు. పైగా మీరేమనరని, మీకు సమ్మతమయ్యే తన దగ్గరికి పంపించారని అన్నాడు వెధవ. నువ్వేమన్నావు? చెళ్ళుమని నోటి మీద కొట్టాను అంది. అప్పటి కోపం ఇంకా లోపల నుంచి బయటకు వచ్చి మొహం ఎర్రనైంది. అతను ఒక్క గంతును ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకుని ఆమె మొహాన్ని ముద్దులతో నింపేసి, అందుకే నన్ను ఉద్యోగంలోంచి తీసాడు అని నవ్వాడు. ఆ సంభాషణ అంతటితో ఆగిపోయింది. మరో 3 నెలలు గడిచాయి. ఓ రోజున సూర్యప్రకాశ్రావుకి వ్యాపారంలో అతని భాగస్థుడికి పెద్ద తగాదా అయింది. హాల్లో కూర్చుని మాట్లాడుతున్నారు. పక్క గదిలో ఉన్న సీతకు వాళ్ళ మాటలు వినపడ్డాయి. మొత్తం ఇప్పటికీ 16,000 నష్టం. అలా అయితే నేను ఇంకో ఏడాదిలో చెప్పపుచ్చుకుని పోవాల్సిందే అన్నాడు ఆ వచ్చిన మనిషి. ఏ ఓపా వ్యాపారమైనా మొదలు పెట్టగానే లాభాలు ఇస్తుందా? వ్యాపారంలో లాభం రాకపోతే పోయింది, ఇంత నష్టం ఏమిటి? నువ్వు వాడుకుంటున్న డబ్బుకు అంతు లేదు. ఈ 16,000 వ్యాపారంలో వచ్చిన నష్టం కాదు, 4,000 వ్యాపారంలో వచ్చిన నష్టం. మిగతా అంతా నువ్వు వాడుకున్నావు. నేనేమీ వాడుకోకుండా ఎలా వ్యాపారం చేయటం అడిగాడు సూర్యప్రకాశ్రావు. ఆ తర్వాత ఆ ఇద్దరికీ మాటకు మాట పెరిగింది, తిట్టుకున్నారు. ఆ వేళతో ఆ వ్యాపారానికి స్వస్తి అయింది. వారం రోజుల పాటు సూర్యప్రకాశ్రావు ఇంటి పట్టునే ఉన్నాడు. అవునండి, లాభాలు వస్తే లాభం అంతా ఖర్చు పెట్టుకున్నా పర్వాలేదు కానీ పెట్టుబడి తీసి మీరు వాడేస్తే ఎవరు ఊరుకుంటారు అన్నది సీత. లాభాలు వచ్చేంతవరకు మనమేం తింటాం పెట్టుబడి నుంచి తీసుకోకపోతే అన్నాడు అతను. రోజూ బయటికెళ్ళి తిరిగి తిరిగి రాత్రి ఇంటికి చేరుకునేవాడు. కొత్త పెట్టుబడిదారుల కోసం వెతుకుతున్నానని చెప్పేవాడు సీతకి. నెల రోజుల తర్వాత కారు లేదు, బస్సుల్లో తిరిగేవాడు.
పని వాళ్లకు జీతాలు ఇవ్వలేకుండా ఉన్నాడు. ఫర్నిచర్ కంపెనీ వాళ్ళు అద్దె కోసం తిరిగిపోతున్నారు. ఇంటి అద్దె కోసం ఒత్తిడి ప్రారంభమైంది. వెచ్చాల కొట్టువాళ్లు, కట్టెల కొట్టువాళ్లు, పాలవాళ్లు తిట్లు ప్రారంభించారు. అతని పర్సులో చిల్లర డబ్బులు కూడా కరువైపోయినాయి. ఏదైనా చిన్న ఇల్లు చూసుకుని పోదాం అంది సీత ఒకరోజు. దానికైనా అడ్వాన్స్ ఇవ్వాలిగా, ఈ ఇల్లు ఖాళీ చేయాలంటే ముందు ఇక్కడ బాకీలు ఉన్న వాళ్ళకి డబ్బు ఇవ్వాలి అన్నాడు. అయితే ఏం చేద్దామని అడిగింది ఆమె ఆదుర్దాగా. భయపడకు, ఇవాళ రేపో కొత్త వ్యాపారం ప్రారంభిస్తాను. ఏమిటది? సినిమా డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పెడుతున్నాను. దానికి డబ్బు కావద్దు, ఆ 1,00,000 రూపాయలైనా కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది? ఒకడిని పట్టాను, బాగా డబ్బున్నవాడు. ఇవాళ రాత్రి మన ఇంటికి డిన్నర్కి పిలిచాను. అన్నీ సక్రమంగా సాగితే రేపే అగ్రిమెంట్ రాసి బ్యాంకులో డబ్బేస్తాడు. ఎవరతను? సాయంత్రం వస్తాడుగా, చూద్దుగాని. మధ్యాహ్నం సూర్యప్రకాశ్రావు బయటికెళ్ళాడు. సాయంకాలం 5:30కే తళతళ మెరిసిల కారులోంచి దిగాడు. అతను కూడా నల్లగా లావుగా పొట్టిగా ఉన్న ఒక మనిషి కూడా దిగాడు అతనితో పాటు. రండి, ఇదే నా ఇల్లు అని లోపలికి తీసుకొచ్చాడు. సీతను పిలిచి, సీత, ఈయన కోదండపాణిగారు, సినిమా డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పెడుతున్నామని చెప్పానే, ఈయనే నా వైఫ్ సీత, బిఏ అన్నాడు సూర్యప్రకాశరావు. కాఫీ ఫలహారం తెచ్చిచ్చింది సీత. సూర్యప్రకాశరావు లోపలికి వచ్చినప్పుడు బిఏ అని ఎందుకు అబద్ధం చెప్పారు? నేను బిఏ పూర్తి చేయిందే అంది. నీ డిగ్రీ ఏమి చూపించమనళ్లే, ఉద్యోగం కోసం అడుగుతున్నానా? ఇంగ్లీష్లో 4 ముక్కలు మాట్లాడు, బెదిరిపోతాడు అన్నాడు నవ్వుతూ. సినిమాకు బయలుదేరారు ముగ్గురు. సినిమా హాల్లో సీతను మధ్యలో కూర్చోబెట్టాడు. చూడనట్టుగా పొరపాటు వల్ల జరిగినట్టుగా కోదండపాణి 2-3 సార్లు ఆమె చేతికి తన చేయి తగిలేటట్టు చేశాడు. ఎంత లేకి మనుషులు వీళ్ళు అని నవ్వుకుంది సీత. సినిమా నుంచి ఇంటికొచ్చాక ముగ్గురు కలిసి భోజనం చేశారు. ప్రారంభించబోయే కంపెనీ గురించి సూర్యప్రకాశరావు మాట్లాడుతున్నాడు. కోదండపాణి అన్నిటికీ ఊకొడుతున్నాడు. అతని దృష్టి అంతా సీత మీదే ఉంది. భోజనాలు పూర్తి కాగానే సీత లోపలికి వెళ్ళిపోయింది. నౌకరు ఆకులు వక్కపొడి తెచ్చి బల్ల మీద పెట్టాడు. సూర్యప్రకాశరావు పడగదిలోకి వెళ్ళి, పడుకున్నావే రా, అక్కడికొచ్చి మాతో కూర్చో అన్నాడు. నేను రాను, అతని చూపులు నాకు నచ్చలేదు. ఏ, ఎలా చూస్తున్నాడేంటి అడిగాడు నవ్వుతూ. ఆమె భర్తను విసుగ్గా చూసి, విపులంగా చెప్పాలా, ఒంటి మీద బట్టలు ఒలిచి చూస్తున్నాడు అంది. అతను పకపక నవ్వి, నువ్వు ఇంత సెన్సిటివ్గా ఉండకూడదు రా అన్నాడు. నేను రాను. అయితే మేమే ఇక్కడికి వస్తాం. చిచి, అయితే రా. వెళ్ళక తప్పింది కాదు సీతకి. 11 గంటల వరకు ఓపిగ్గా కూర్చొని నాకు నిద్ర వస్తోంది అని లేచింది. సరే వెళ్ళి పడుకో అన్నాడు సూర్యప్రకాశరావు.
రమేష్ ఆయా దగ్గర ఇంకో గదిలో పడుకున్నాడు. సీత పెద్ద మంచం మీద పడుకుంది. పడుకోగానే నిద్ర పట్టింది. కాసేపటికి ఏదో చప్పుడై మెలకు వచ్చింది. కోదండపాణి మంచం దగ్గరకు వస్తున్నాడు. తలుపు వైపు చూసింది, మూసేసింది. చట్టుకం లేచి కూర్చుని ఎవరు అంది. నేనే అన్నాడు కోదండపాణి. ఆ గదిలోకి ఎందుకు వచ్చారు? ఆయనేరి అడిగింది కోపంగా. ఎవరు? సూర్యప్రకాశ్రావా? సిగరెట్స్ కొనటానికి వెళ్ళాడు. అయితే మీరు ఈ గదిలోకి ఎవరి కోసం వచ్చారు? నీకోసం అన్నాడు అతను నవ్వుతూ మంచం దగ్గరకు వచ్చి. మాటలు జాగ్రత్తగా రానివ్వండి, తక్షణం బయటికి వెళ్ళండి, మా ఆయన వస్తే తంతారు అని బెదిరించింది. కోదండపాణి నవ్వాడు. ఇదే నాటకం? మీ ఆయన తంతాడా? దేనికి? నా గదిలోకి వచ్చినందుకు అన్నది కోపంగా. నీ గదిలోకి వచ్చినందుకు మీ ఆయన నన్నేం అనళ్లే, నిన్ను ఏమి అండవు. ఎంత ధైర్యం మీకు అని లేచి నిలబడింది. నీ ప్రవర్తన నాకు అర్థం కావట్లా, అతను నీ మొగుడేనా? షటప్ అన్నది సీత పళ్ళు పటపటా కొరుకుతూ. ఇదిగో ఊరికే నోరు బారేసుకోకు, అతనే నన్ను ఈ గదిలోకి వెళ్ళమన్నాడు కనుకే వచ్చాను. ఆయన వెళ్ళమన్నారా? అవును, నేను సిగరెట్లు కొనుక్కుని వస్తాను, మీరు ఆ గదిలోకి వెళ్ళండి, సీత పడుకుని ఉంటుంది, నిద్ర లేపండి, పర్వాలేదు, నేను తిరిగి వచ్చేందుకు కాసేపు పడుతుంది, వీధి గుమ్మం గడియ వేసుకోండి అని చెప్పి వెళ్ళాడు. అంతకన్నా విపులంగా ఎలా చెప్తాడు? నీకేం చెప్పలేదా? అడిగాడు కోదండపాణి. అబద్ధం, ఆయన అలా అనరు అని ఉండరు, నువ్వే సమయం చూసుకుని ఇలా వచ్చావు, గెటౌట్ అంది సీత. ఏమిటి నీ ఉద్దేశం? ఏమిటి నాటకం? నేను హాల్లోకి వెళ్ళి కూర్చుంటాను, అతన్ని రాని నిలదీసి అడుగుతాను అని రొప్పుతో హాల్లోకి వెళ్ళాడు. సీత తల తిరిగిపోతోంది. తన భర్త గురించి ఏమనుకోవాలో తెలియటం లేదు. అంత నీచమైన పని చేస్తాడా? లేకపోతే ఈ కోదండపాణికి ఎన్ని గుండెలు తన పడగదిలోకి రావటానికి? ఆలోచిస్తోంది. తన భర్తే తనని ఆ కడపలో ఆ మేనేజర్కి విసరమని పంపించడం జ్ఞాపకం వచ్చింది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పరాయి మగాళ్ల పక్కన తనను కూర్చోబెట్టడం గుర్తొచ్చింది. చెదిరిపోయిన ఒక డిజైన్ సర్దుకుని బొమ్మలా కనిపించినట్టు అంతా అర్థం అవుతోంది. అసహ్యం, కోపం, రోషం అన్నీ లోపల నుంచి పొంగి వస్తున్నాయి. ఏడుస్తోంది. అంతలో బయట చప్పుడైంది. సీత తన పడక గది తలుపు దగ్గరికి వెళ్ళి నుంచుంది. కోదండపాణి తన భర్త ఏం మాట్లాడుకుంటుంది వినటానికి. ఏ సూర్యం, ఏమిటాయా? నువ్వేమో లోపలికి వెళ్ళమన్నావు, లోపలికి వెళ్ళగానే ఆవిడ కస్సుమని మీద పడింది, ఏమిటి నాటకం అని అరిచాడు. సారీ, ఆవిడకి ఇటువంటి అలవాట్లేదు, కొత్త అన్నాడు అతను. నాన్సెన్స్, ముందు చెప్పుండాల్సింది నువ్వు. నన్ను షటప్ అని గెటౌట్ అని నోటికొచ్చినట్టు తిట్టింది. నేను వెళ్తున్నాను అని లేచాడు కోదండపాణి. ఎక్స్క్యూజ్ మీ కోదండపాణి, సూచనగా చెప్పాను, ఆవిడకి అర్థం కాలేదన్నమాట. ఇప్పుడు వెళ్ళి చెప్తావా? ఉండనా? ఇప్పుడు ఇకొద్దు, రేపురా, ఇవాళ నేను కొంచెం సాగదీస్తాను అన్నాడు సూర్యప్రకాశ్రావు.
సీత మొహంలో నెత్తురు చుక్కలేదు. తన చెవులను తనే నమ్మలేకపోయింది. తన భర్తేనా ఆ మాటలు మాట్లాడింది? తననంతగా ప్రేమించి లాలించి ఆదరించి ఆ మనిషేనా ఇలా మాట్లాడింది? ఆయన కాదేమో, ఆయన గొంతు పోలిన గొంతు ఉన్న ఇంకెవరో అయి ఉంటుంది. ఆ కోదండపాణి ఏదో మోసం చేస్తున్నాడు. ఇలాంటి అర్థం లేని పిచ్చి ఆలోచనలతో తలుపు కానుకుని అక్కడే నిలబడింది. కోదండపాణి కారు స్టార్ట్ కావటం కానీ వీధి తలుపు గడియ పెట్టడం కానీ సీత గమనించలేదు. సూర్యప్రకాశ్రావు గదిలోకి రాగానే తుళ్ళిపడి చూసింది. అతను సిగరెట్ తాగుతూ మంచం దగ్గరికి వెళ్ళాడు. సీత వైపు చూడలేదు. నిజమేనా అడిగింది. తెలియక కాదు, నిజం కాదని అంటాడేమో అన్న ఆశతో. ఏమిటి నిజం? ఆ కోదండపాణి చెప్పిన విషయం కళ్ళ నీళ్లతో అడిగింది. ఈ చిన్న విషయానికి అంత రాద్ధాంతం చేస్తావేంటి సీత అన్నాడు అతను కాస్త విసుగ్గా. ఏది చిన్న విషయం? అతన్ని నా పడక గదిలోకి పంపించడమా అడిగింది ఒళ్ళు మండిపోతూ. సూర్యప్రకాశ్రావు నవ్వాడు. నిజంగా సీతమ్మ వారి మళ్ళీ నిప్పులు కక్కుతున్నావే అని ఆమె దగ్గరికి వెళ్ళి భుజమే చెయ్యేసి, అతను తలుచుకుంటే నా కంపెనీకి 1,00,000 రూపాయల పెట్టుబడి పెడతానని చెప్పాడు కదా సీత అన్నాడు. భుజం మీద నుంచి అతని చేతిని ఒక్క దులుపు దులిపింది. పాదాల నుంచి తల వరకు అతన్ని పరీక్షగా చూసింది. కళ్ళల్లోంచి నీళ్లు జలజల రాలే నేల మీద. సంపాదించేందుకు మీకు ఓపిక ఉత్సాహం లేకపోతే నేను ఎక్కడైనా ఉద్యోగం చేసి సంపాదిస్తానే, ఈ పాడు పని ఏమిటి అడిగింది. ఉద్యోగం చేసి ఏం సంపాదిస్తావు? 60యో 70యో జీతం వచ్చే ఉద్యోగం ఎక్కడైనా దొరుకుతుంది. దొరుకుతుంది నిజమే. ఆ 60తో ఎలా బతుకుతాం? అంతకంటే తక్కువ జీతాలతో బతుకుతున్న వాళ్ళు లేరా? నాకు చేత కాదు అన్నాడు అతను సిగరెట్ యాస్ట్రేలో పడేస్తూ. అందుకని అడ్డమైన మగాళ్ళ దగ్గరికి నన్ను పంపిస్తూ ఉంటారా అడిగింది రోషంతో. అతను సీతని చురచురా చూశాడు. నేను తప్ప ఇంకో మగాడే నీకు తెలియనట్టు మాట్లాడతావేంటి అన్నాడు. ఆ మాట విషపు బాణంలా గుచ్చుకుంది ఆమెకి. అదే విషయం, ఎప్పుడో తెలియక చిన్నతనంలో ఏదో తప్పు చేశానని ఇప్పుడు నన్ను మానం అమ్ముకోమంటారా అంది. నాకు అభ్యంతరం లేదుగా, నీకెందుకు అభ్యంతరం అడిగాడు అతను. నా ఒళ్ళు ఎలా వాడుకోవాలో చెప్పేది, అభ్యంతరం ఉన్నది లేనిది తేల్చేది మీరా? ఇది నా శరీరం, నా ఒంటిని ఎవరు ముట్టుకోవచ్చో నేను నిర్ణయించుకుంటాను అంది. అతను సీత కళ్ళల్లోకి చూశాడు. సీత, నాకు జబ్బు చేసిందనుకో, చావు బ్రతుకుల మధ్య ఉన్నాననుకో, మందుకి నన్ను బతికించడానికి ఒక 50 రూపాయలు కావాలి అరగంటలో అని అనుకో. మీ వాళ్లకు ఉత్తరం రాసి తెప్పించడానికి వ్యవధి లేకపోతే అప్పుడు ఇలాంటి పని చేసి నన్ను బతికించుకుంటావా, లేక చస్తే చావని అనుకుంటావా? నీ ఒళ్ళు కనుక ఎవరూ ముట్టుకోకూడదంటావా అడిగాడు. పూర్వం అయితే ఏం చేసేదాన్నో నాకు తెలియదు కానీ ఇప్పుడు చస్తే చావని అని వెళ్ళిపోతాను అంది కటువుగా. అతను దిగులుగా చూశాడు భార్యని. సీత, నువ్వంటే నాకెంత ఇష్టమో నువ్వు గ్రహించలేవు. డబ్బు గడించాలని ఈ తాపత్రయం ఎందుకు? నా కోసమా? కాదు, నీ కోసం, మన రమేష్ కోసం. నీ మీద ప్రేమ వలన ఈ ఈర్ష్యను చంపుకున్నాను సీత అన్నాడు ఆమెను కావలించుకోపోతూ.
నన్ను ముట్టుకోకండి, అసహ్యంతో నా ఒళ్ళు చిటపటమంటోంది అని వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది సీత. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక 2 hours తర్వాత మనం కలుద్దాం. Thank you.